హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కొన్ని అద్భుతమైన ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకుందాం. దానికంటే ముందు ఎవరైనా మన ఛానల్కి కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Fact number one, Bill Gates six forty five million dollars ఖర్చు చేసి ఒక సూపర్ యాచ్ని తయారు చేయించుకున్నాడు. దాని మీద కనీసం కాలు కూడా పెట్టలేదు. Six forty five million dollars పెట్టి కనీసం కాలు కూడా పెట్టకపోతే ఎలా అండి? బ్రేక్ త్రూ అనే ఈ మోస్ట్ ఎక్స్ట్రాడినరీ యాచ్ని ఇంతవరకు ఎవరు తయారు చేయలేదు. అలాంటిది ఇప్పుడు అది సేల్కి పెట్టేశారు. ఈ yacht length three ninety feets ఉంటుంది. దీని లోపల ఒక బాస్కెట్బాల్ కోర్ట్, ఒక స్విమ్మింగ్ పూల్, ఒక సినిమా హాల్, మల్టిపుల్ లైబ్రరీస్, ఒక హెలికాప్టర్ దిగడానికి ఒక సపరేట్ ప్లేస్ కూడా ఉంది. అలానే దాంట్లో ఒక ప్రైవేట్ హాస్పిటల్ కూడా ఉంది. ఇంత లగ్జరీగా ఉన్న ఈ బ్రేక్ త్రూ అనే యాచ్ వరల్డ్స్ ఫస్ట్ లిక్విడ్ హైడ్రోజన్తో నడిచే యాచ్. దీనివల్ల ఎన్విరాన్మెంట్కి ఎలాంటి నష్టం ఉండదు. ఇంత లగ్జరీగా ఉన్న ఈ యాచ్ని బిల్ గేట్స్ not interest అనుకున్నాడేమో, సేల్కి పెట్టేశాడు. Fact number two, one thirty six years క్రితం ఎలక్ట్రికల్ చైర్ని ఫస్ట్గా ఇన్వెంట్ చేశారు. అది కూడా చంపడానికి. ఎందుకంటే ఉరివేసి చంపడం అనేది చాలా క్రూయల్గా ఉంటుంది అని అనిపించి ఈ ఎలక్ట్రిక్ చైర్ని ప్రిఫర్ చేశారు. ఇది అయితే కొద్దిసేపట్లోనే పెయిన్ లేకుండా చనిపోతారు కదా అని ఎయిటీన్ ఎయిటీ నైన్లో New York first time electrical execution లాని pass చేసింది. దీని ప్రకారం విలియం కెమ్లర్ అనే వ్యక్తిని చంపాలని అనుకున్నారు. ఎందుకు అంటే అతను తన భార్యని గొడ్డలతో నరికి చంపేశాడు కాబట్టి. అయితే ఫస్ట్గా సెవెన్ హండ్రెడ్ వోల్ట్స్ షాక్ని సెవెంటీన్ సెకండ్స్ దాకా ఇచ్చారు. అయితే అతనికి ఒళ్ళు కొంచెం కాలింది. అప్పటికి అతను బతికే ఉన్నాడు. తర్వాత one thousand thirty volts thirty seconds దాకా ఇచ్చారు. అప్పుడు అది చాలా క్రూయల్గా అనిపించింది వాళ్ళకి. అప్పుడు దాన్ని తీసేశారు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, రష్యాలో వచ్చిన అతిపెద్ద ఎర్త్క్వేక్ మన భూమి మీద ఉన్న నాలుగు వందల ఇరవై ఐదు అగ్నిపర్వతాలని కదిలించిందా? అవును. పసిఫిక్ ఓషన్ చుట్టూ ఉన్న ఇరవై ఐదు వేల మైళ్ళ దూరం ఉన్న రింగ్ ఆఫ్ ఫైర్ అనే ప్లేస్లో నాలుగు వందల ఇరవై ఐదు అగ్నిపర్వతాలు ఉన్నాయి. మన భూమి మీద ఉన్న అగ్నిపర్వతాల్లో ఇరవై ఐదు శాతం యాక్టివ్గా ఉన్న అగ్నిపర్వతాలు ఇక్కడే ఉన్నాయి. ఎర్త్క్వేక్ వల్ల వచ్చే షాక్ వేవ్స్ కొన్ని వేల కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తాయి. అప్పుడు అక్కడ ఉన్న అగ్నిపర్వతాలని యాక్టివేట్ చేస్తాయి. అయితే రీసెంట్గా రష్యాలో వచ్చిన ఎర్త్క్వేక్ అక్కడికి దగ్గరలో ఉన్న వాల్కెనోని ట్రిగర్ చేసింది. ఒకవేళ ఈ రింగ్ ఆఫ్ ఫైర్లో ఉన్న నాలుగు వందల ఇరవై ఐదు అగ్నిపర్వతాలను ఒకేసారి ట్రిగర్ అయితే ఈ ప్రపంచానికి అదే చివరి రోజు అవుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, ఒక లీటర్కి నూట డెబ్బై ఆరు కిలోమీటర్ల మైలేజ్ ఇచ్చే ఒక బైక్ ఇంజిన్. అలాంటి ఇంజిన్ని ఒక ఇండియన్ సైంటిస్ట్ చేసి చూపించాడు.
ఈయన పేరు శైలేంద్ర సింగ్ గౌర్. ఈయన సిక్స్ స్ట్రోక్ ఇంజిన్ని కనిపెట్టారు. ఈ ఒక్క ఇన్వెన్షన్ కోసం దాదాపుగా ఇరవై ఏళ్ళు కష్టపడ్డాడు. రెండు వేల ఏడులో వచ్చిన టాటా మోటార్స్ జాబ్ని కూడా వదిలేసుకున్నారు. రీసెర్చ్ కోసం తన ఇల్లు, పొలం, చివరికి ఒక షాప్ ఉంటే అది కూడా అమ్మేశారు. తన ఉంటున్న రెంటెడ్ హౌస్ని ల్యాబొరేటరీగా మార్చుకున్నాడు. ఆ కష్టానికి ప్రతిఫలం ఏంటో తెలుసా? హండ్రెడ్ సీసీ టీవీఎస్ బైక్లో ఈ సిక్స్ స్ట్రోక్ ఇంజిన్ని టెస్ట్ చేస్తే అది నూట డెబ్బై ఆరు కిలోమీటర్ల మైలేజ్ ఇచ్చిందంట. ఇది చాలా అద్భుతమైన ఇన్వెన్షన్ అని చెప్పుకోవచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, జపాన్లో ఉన్న జనం అక్కడ ఉన్న కాన్సాయ్ అనే ఎయిర్పోర్ట్లో కావాలని వాళ్ళ బ్యాగ్స్ పోవాలని కోరుకుంటారు. ఎందుకంటే ఆ ఎయిర్పోర్ట్కి థర్టీ ఇయర్స్గా ఒక పెద్ద రికార్డ్ ఉంది. ఏంటంటే దాదాపుగా ముప్పై ఏళ్ళుగా ఒక్క ప్యాసింజర్ బ్యాగ్ కూడా మిస్ అవ్వలేదు. మన ఇండియాలో ఒక పెద్ద ఎయిర్పోర్ట్ తీసుకుంటే అది పర్ ఇయర్కి ఒక కోటి బ్యాగ్స్ని హ్యాండిల్ చేసింది అనుకుంటే అందులో zero point five eight percent bags miss అవుతాయి. అంటే దాదాపుగా యాభై ఎనిమిది వేల బ్యాగ్స్. కానీ ఈ ఎయిర్పోర్ట్లో మాత్రం ఇప్పటికీ ఒక్క బ్యాగ్ కూడా మిస్ అవ్వలేదు. ఆ రికార్డ్ బ్రేక్ చేయాలని అక్కడ ఉన్న వాళ్ళు అలా కోరుకుంటారు.